హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే ఇక్కడ యూట్యూబ్ కళాకారుల బోనాలు జరుగుతున్నాయి, అయితే అక్కడికి వచ్చేసినాం. అయితే అసలు మేము అనుకోకుండా వచ్చేసినాం. యూట్యూబ్ కళాకారుల బోనాలు ఎక్కడ జరుగుతున్నాయంటే మన హమాలివాడలో. అంటే ఇప్పుడు ఈ బోనాలు మీకు వీడియోలో చూపిస్తున్న బోనాలు అయితే అంటే వాళ్ళ వాడ బోనాలు అన్నట్టు. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళ వాడ బోనాలు అవి. దీని తర్వాత ఇంకా యూట్యూబర్స్ బోనాలు ఉంటాయి చూడండి. మేము మా బావ, అక్క, నేను, మా వీరాంశ అయితే వచ్చేసాం యూట్యూబర్స్ బోనాల దగ్గరికి. కానీ ఇవి చూపిస్తున్న యూట్యూబర్స్ బోనాలు కాదు. ఇప్పుడైతే మేము అటే వెళ్తున్నాం యూట్యూబర్స్ బోనాల దగ్గరికి. ఆల్రెడీ వచ్చేసినాం చూడండి. అక్కడ ఇక్కడ మంచిర్యాల డిస్టిక్ బోనాలు సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. మన క్రియేటివ్ థింగ్స్, సాత్విక, ఇంకా డాన్సర్స్ వాళ్ళందరూ సెలబ్రిటీస్ వచ్చేసారు. నీతు క్వీన్, సింగర్ మానస వీళ్ళందరూ వచ్చేసారు. మా అక్క బావ అయితే అటు చూడండి వెనకాల ఉన్నారు మా వీరాంశని ఎత్తుకొని. మన ఇక్కడ నానిగాడి పనిచేసాను అంటారు చూసిర్రా, ఆ అన్న కూడా వచ్చేసిండు. చాలా హవా అనిపించింది, మేము కూడా పోయినాం, చాలా బాగుంది. నేను కూడా క్రియేటివ్ థింగ్స్ సాత్విక వాళ్ళతోటి డ్యాన్స్ అయితే చేసేసిన. చూడండి ఇట్లా చేస్తాను, ఏదో అట్లా చేస్తున్నా, నాకు అంతగానం డ్యాన్స్ రాదు. ఇంకా యూట్యూబర్స్ వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేసారు చూడండి, కెమెరామ్యాన్స్ వీళ్ళందరూ. నేను కూడా బోనం ఎత్తుకున్నా, కానీ మళ్ళీ ఇచ్చేసిన వేరే వాళ్ళకి. చూడండి, ఇది మనం ఇవాల్టి ముచ్చట అందరికీ.